కరెంటు రాలే, కానీ కరెంటు బిల్లులు పెరిగే ఛాన్స్ ఉంది. త్వరలో కరెంటు ఛార్జీల పిడుగులు. డిస్కంలకు ఈఆర్సీ ఉత్తర్వులు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో లోటు 26,000 కోట్లు. వాటిని పూడ్చుకోవాలంటే బిల్లుల పెంపు తప్పనిసరి. 2 రెట్లు పెరగనున్న విద్యుత్ భారం. 200 యూనిట్ల అమళ్లతో మరింత గుదిబండ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఏమని చెప్పినాం మనం పూర్తి స్థాయిలో అంటే ఒకసారి చదివినాక చెప్తాను. రిగో ఇక్కడ తెలంగాణలో ప్రభుత్వం మారింది. మార్పు వస్తుందని ఆశగా ఎదురు చూస్తున్న తెలంగాణ ప్రజలకు కొత్త ప్రభుత్వం జిరాక్స్ సెంటర్ల ముందు క్యూ లైన్ లో నిలబెట్టింది. నెల రోజుల రేవంత్ పాలనలో కనిపించిన మార్పు ఇదే అన్నం. ఇది అన్నం ఉడికిందా లేదా అనడానికి గత నెల రోజులలో చూస్తే సరిపోతుంది. రైతు బంధు పడలే, రైతు రుణమాఫీ ఎప్పుడో తెలియదు, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన కాలే, మెగా డిఎస్సితో సహా నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారో క్లారిటీ లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ నెల మీరు కరెంటు బిల్లులు కట్టండి, వచ్చే నెల మేము అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీ మీ కరెంటు బిల్లులు కడుతుంది అని చెప్పుకొచ్చారు. జనం నమ్మారు, కాంగ్రెస్ గెలిచింది. ఇప్పటికీ గృహలక్ష్మి పథకంపై ఎటూ తేల్చలేదు. కానీ తాజాగా ఈఆర్సీ ప్రతిపాదనలతో కరెంటు ఛార్జీల మోత మోగనుందని తెలుస్తుంది. వచ్చే నెలలోపు 26,000 కోట్ల బిల్లులు క్లియర్ చేయకపోతే జరిమానాతో సహా ఛార్జీలు పెంపు ఖాయమని కూడా తెలుస్తుంది అని కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఏం జరుగుతున్నది అంటే తెలంగాణ ప్రజలకు మరో పిడుగు లాంటి వార్త ఇది. కరెంటు బిల్లులు భారీగా పెరగబోతున్నాయి. రాబోయేది ఎండాకాలం. విద్యుత్ సప్లై డిమాండ్ సంగతి పక్కన పెడితే బిల్లులు చూస్తే హార్ట్ స్ట్రోక్ వచ్చేలా బాధుడు ఉండబోతుంది. ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అంటే ఈఆర్సీ డిస్కంలకు పంపిన ప్రతిపాదనలతో కరెంటు బిల్లుల పెంపు ఖాయంగా కనిపిస్తుంది. ఈ ఏడాది ఏప్రిల్ 1 నుంచి ప్రారంభం కానున్న ఆర్థిక సంవత్సరం 2024-25లో ఛార్జీలు పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించకపోతే సుమారు 26,000 కోట్ల డిస్కంలను ప్రభుత్వం కేటాయించాల్సి ఉంటుంది. ఇదే అంశంపై ఈ నెల 31లోగా వార్షిక ఆదాయ అవసరాల ఏఆర్ఆర్ నివేదిక సమర్పించాల్సి ఉంటుంది. దాని ప్రకారం ప్రస్తుత ఏడాదిలో డిస్కంలకు వివిధ రాయితీలు, అప్పుల కింద చెల్లించాల్సిన కిస్తీలు చెప్పుకుంటూ చెల్లింపులకు 11,000 కోట్లకు ప్రభుత్వం కేటాయించింది అని కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. ఈ కరెంటు బిల్లులు ప్రతి ఒక్కరికి తెలుసు. బహుశా ఇప్పటికే చాలా మందికి కరెంటు బిల్లులు రానే వచ్చి ఉండాలి. కరెంటు బిల్లులకు సంబంధించి ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. కరెంటు బిల్లులకు సంబంధించి వాస్తవ కోణాలు ఏంటి అనేది కూడా నేను చెప్తున్నాను. ఏమని చెప్పిళ్ళు, వచ్చే నెల మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, రాగానే కరెంటు బిల్లులని కానీ సోనియా గాంధీ గారు కడతారు, మీరెవరూ కట్టాల్సిన అవసరం లేదు అంటూ పూర్తి స్థాయిలో ఒక అంశం తెర మీదకి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. వాస్తవ కోణాలకు సంబంధించి నిజానికి ఎలా ఉంది, ఏం కథ అనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే మీకు కనబడుతుంది. నిజానికి ఏంటి అంటే తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త ప్రభుత్వం ఏర్పాటైతే అయింది. మరి వాళ్ళు ఇచ్చిన హామీ ఏంటి? కరెంటు బిల్లులు మేము కడతాం, ఈ నెల మీరు కట్టండి, వచ్చే నెల మా ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా కరెంటు బిల్లులు మేము కడతామంటూ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎన్నికలలో హామీ ఇచ్చిన పరిస్థితి చూస్తాం. ఇప్పుడు నేనేమంటున్నానంటే కొత్త ప్రభుత్వం వచ్చింది, ఓకే, మార్పు వచ్చిందా రాలేదా? ఈ నెల రోజులలో ఏం జరిగింది అంటే తెలంగాణ ప్రజలు అందరూ పేపర్లు పట్టుకొని జిరాక్స్ సెంటర్ల వద్దకు నిలబడిన పరిస్థితి, రైతు బంధు వడలే, పింఛన్ రాలే, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా కూడా ఇబ్బందుల పాల్పడ్డరు అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అన్నం ఉడికిందా లేదా అనడానికి ఒక్క మెతుకు చూస్తే సరిపోతుంది అని పెద్దలు చెప్పిన మాట వాస్తవం. 30 రోజుల కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలందరూ కూడా రోడ్ల మీద క్యూ లైన్లో నిల్చోవాల్సిన పరిస్థితి, వృద్ధులకు ఒంటరి మహిళలకు పింఛన్లు రాని పరిస్థితి, పెట్టుబడిదారుకు సంబంధించి రైతు బంధు బడలే, మెగా డిఎస్సి పేరుతో ఇప్పటి వరకు డిఎస్సీ లేదు, టిఎస్పిఎస్సి ప్రక్షాళన రానే లేదు, దాంతో పాటు ఇప్పటికీ కరెంటు బిల్లులు మేము కడతామని చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమైంది అని అడగండి. కరెంటు బిల్లులు సీదా తీసుకోర్రి, మీ దగ్గర ఉండే ఎమ్మెల్యే దగ్గర ఓర్రి, అయ్యా ఎమ్మెల్యే గారు మీరు చెప్పిలు, మీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన గతంలో హామీ ఇచ్చిండు, వచ్చే నెల నుంచి మన ప్రభుత్వం వస్తుంది, మార్పు మొదలైతుంది, కరెంటు బిల్లులన్నీ కూడా మేమే కడతాం 200 యూనిట్ల లోపు అన్నారు. అవి పట్టుకొని సీదా బోర్రి. పోయినాక ఏం చేయర్రి అంటే ఇది అంత మంచిగానే ఉన్నది కానీ మళ్ళీ కరెంటు బిల్లులు పెంచుతున్నవాట ఏంది నీ సంగతి అని అడుగుర్రి. నేను చెప్పిన కాడ ఒక కాడ ఉచితం ఇస్తే దానికి మూడంతల రేట్లు మరొక కాడ మన దగ్గర పిండి వసూలు చేస్తారు అని నేను గతంలో నుంచే చెప్పుకుంటూ వస్తున్నా. వాస్తవాలను అంగీకరించండి, నిజం ఇదే. ఎందుకు అంటే అక్కడ వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు అంటే దానికి డబల్ త్రిబుల్ కూడా మన దగ్గర నుండే వసూలు చేస్తారు, మన దగ్గర నుండే ఖచ్చితంగా వసూలు చేస్తారు తెలంగాణ ప్రజలరా. మన దగ్గర నుండి పూర్తిగా 1కి 10 సార్లు వాళ్ళకి ఎలాంటి ఆలోచన లేదు, ప్రభుత్వం నడవాలి, దాంతో పాటు అప్పుల భారం ఉన్నది, అదంతా క్లియర్ కావాలని మనకు ఏంది అంటే చాలా ఏంది ఒక కడిగిన ఆనుముత్యం లెక్క శుద్ధపూస మాటలు చెప్తారు. కానీ వాస్తవం ఏంది, ఇప్పటి వరకు 1300 కోట్ల రూపాయలను అప్పు చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. వచ్చి 30 రోజులు గానే లేదు, 1300 కోట్లకు సంబంధించి ఎస్టిమేషన్ కూడా వేసింది, పంపించింది, మాకింత కావాలి అని చెప్పింది. మరి అప్పులు చేయమని చెప్పిన భట్టి విక్రమార్క గారు ఈ రోజు అప్పులు చేస్తుంటే మరి ఏమంటారు అనేది అడగండి. ఈ రోజు 200 యూనిట్ల లోపు ఫ్రీ కరెంటు అన్నారు కదా, కరెంటు బిల్లులు అందరి చేతికి వచ్చే ఉండాలి, లేకపోతే ఇంకో 2-3 రోజులలో వస్తాయి. ఇవాళ ఎన్నో తారీఖు, 4వ తారీఖు, 10వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో కరెంటు బిల్లులు వస్తాయి. ఆ కరెంటు బిల్లులు పట్టుకొని చక్కగా ప్రజావాణి దగ్గర పోరి. మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి ఉన్నది కదా, హైదరాబాద్ నడిబొడ్డిన ప్రగతి భవన్, ఇది కేసీఆర్ ఉంటాండు, ఇక్కడ దొర అహంకారమైన పాలన కొనసాగింది అని అప్పుడు జూటా మాటలు చెప్పిలు కదా, అక్కడికి రారి వచ్చి కేసీఆర్ చెప్పిన మాటలన్నీ నిలబడ్డాయి. మరి మీ సంగతి ఏంది, మీరు ఇచ్చిన హామీలు ఏమైంది బిడ్డ అని నిలదీరి. అదే కరెంటు బిల్లుల జిరాక్స్లు ఇచ్చి రేవంత్ రెడ్డి దగ్గర పోయి అడుగుర్రి. అట్లనే ఇంకొక పేపర్ కూడా రెడీ చేసుకోర్రి. ఏంది అంటే రైతులకు సంబంధించిన రుణమాఫీ ఏడబోయింది, డిసెంబర్ 9వ తారీఖున మీరు గిట్ల పోయి గట్ల తెచ్చుకోమన్నారు. మరి ఏడి పోయింది రేవంత్ రెడ్డి గారు అని అడుగుర్రి. ఈ రెండు అంశాలను ఖచ్చితంగా కూడా తెలంగాణ ప్రజలు అడగాల్సిందే, ఈ అంశాలను తేట తెల్లం చేయాల్సిందే. మరొకసారి మన మీద త్వరలో కరెంటు పిడుగుల ఛార్జీలు పడబోతున్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు ఆర్టీసీకి సంబంధించి ఉచిత ప్రయాణం ఇచ్చిల్లని మీరు సంతోషపడుతున్నారు. కానీ ఆర్టీసీకి సంబంధించి మేడారంలో ఎందుకు ఉచిత ఛార్జీలను తొలగించిన మహిళలకు అనేది గల్లబట్టి నిలదీసి అడుగుర్రి. హామీ అమలు చేసిన వారన్నా ఓ మూర్ఖుడా, నువ్వు మళ్ళీ అక్కడ ఎందుకు ఛార్జీల గురించి మూత పెట్టినవు? మహిళలకు ఉచితం అన్నావు కదా, మరి మేడారం సమ్మక్క సారలమ్మ అనే జాతర తెలంగాణలో లేదా, లేకపోతే ఇతర రాష్ట్రాలలో ఉందా? మరి నీకేమైనా కళ్ళు బైర్లు గమ్మినాయా, కంటి దవాఖానా పోతావా అని అడుగుర్రి. కేసీఆర్ ఇచ్చిన కంటి దవాఖానా ఉన్నది కదా, కంటి వెలుగు పథకం, ఆడికి పోయి చూపెట్టుకుంటావా అని అడుగుర్రి. ఎందుకు అంటే మహిళలకు సంబంధించి ఆర్టీసీ బస్సులకు సంబంధించి 740 కోట్లు బహుశా ఏదో రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది సబ్సిడీ కింద. మళ్ళీ దానిని కూడా మరొకసారి మోత భారీగా ఉంటది. ఇప్పుడు చూడు, ఆర్టీసీ ఛార్జీలు భయంకరంగా పెరుగుతాయి. మీరు మేడారం జాతర వెళ్లే వారందరికీ అర్థమైతుంది సినిమా. చూడు, మొత్తానికి కరెంటు ఫ్రీ కరెంటు రాలే, కానీ కరెంటు బిల్లులు పెరిగే ఛాన్స్ ఉంది అంటూ కూడా ప్రధాన అంశాన్ని కూడా హైలైట్ చేసి దానికి సంబంధించి కూడా చూస్తాం.